హలో అండి అందరికీ, welcome back to one more Friday minivlog.
ఈ
రోజు ఉదయాన్నే అమ్మవారికి పూజ చేసుకున్నాను. ప్రతి శుక్రవారం శనివారం ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే పూజ కంపల్సరీ చేసుకుంటాను.
అను
అమ్మవారికి ప్రీతికరమైన వాటిలో మనం వాకిల్లో వేసుకునే ముగ్గు కూడా ఒకటి.
టి
నేనైతే ప్రతి శుక్రవారం మంగళవారం వాకిట్లో ఈ అష్టదళ పద్మం ముగ్గు వేసుకుంటాను.
ఇంట్లో
ఇంట్లో చికాకులు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు లేదా ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపు మీ మీద ఉందనుకున్నా ప్రతి శుక్రవారం గానీ లేదా ఆదివారం గానీ ఇలా చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. ఒక నిమ్మకాయ తీసుకొని మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ రాసుకుని రెండు ప్రమిదలు తీసుకుని వాటికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోండి.
ద ఇప్పుడు
ఇప్పుడు ఆ ప్రమిదలు నిండుగా కల్లుప్పు పోసుకొని పైన పసుపు కుంకుమ కూడా చల్లుకోండి.
తరువాత
తర్వాత పసుపు కుంకుమ రాసుకున్న ఈ నిమ్మ దెబ్బలను ప్రమిదల్లో పెట్టి గుమ్మం ముందు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. అలాగే మన ఇంటికి ఏవైనా దిష్టి దోషాలున్నా తొలగిపోతాయి.
తాయి
తర్వాత బియ్యం డ్రమ్మును కూడా పూజించుకుని అందులో బియ్యం పోసేసుకున్నాను. శుక్రవారం రోజు ఎప్పుడు బియ్యం తీసుకొచ్చినా ఇలాగే చేస్తాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారి దగ్గర పూజ చేసేసుకున్నాను.
తను.
ఇంతలోపు మా జాషు వచ్చింది, నాకు కూడా కుంకుమ బొట్టు పెట్టని. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.